దక్షిణాది కళలను ప్రోత్సహించేందుకు గాను కేంద్ర సర్కార్ కృషి చేస్తుందన్నారు కిషన్ రెడ్డి. ఈ నెల చివరి వారంలో వెయ్యి స్తంభాల గుడి మండపాన్ని భక్తులకు అంకితం చేస్తామని ప్రకటించారు. వివిధ ప్రాంతాల నుంచి శిల్పులను రప్పించి స్తంభాలను తయారు చేయించామని చెప్పారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
స్తంభాల గుడి హండ్రెడ్ పిల్లర్స్ టెంపుల్. దాని ఇప్పుడు ఒరిజినల్గా హండ్రెడ్ పిల్లర్స్ లేవు. దానికి ఉండేటువంటి ప్రధానమైనటువంటి మంటపము నలభై సంవత్సరాల క్రితం దెబ్బతిన్నది. నేను రెండున్నర సంవత్సరాల క్రితం అది చూసినప్పుడు ప్రధానమంత్రి గారు చెప్పాను, కాకతీయులు కట్టినటువంటి ఆ యొక్క హండ్రెడ్ పిల్లర్ టెంపుల్ చాలా ప్రధానమైనటువంటిది, అందులో ప్రధానమైనటువంటి మంటపం అంతా కూడా మరి దెబ్బతిన్నది అన్నప్పుడు, పూర్తిగా కనుమరుగైపోయింది అన్నప్పుడు వెంటనే వారు దాని మీద ప్రత్యేకమైనటువంటి ప్రజెంటేషన్ తీసుకున్న తర్వాత ఆ దేవాలయాన్ని పునరుద్ధరించేటువంటి పనులకు ఆదేశించారు. ఈరోజు సంతోషంగా మనవి చేస్తున్నాను, తమిళనాడు నుంచి అనేక మంది శిల్పులను పిలిపించి మన యొక్క ప్రకాశం జిల్లా, ఖమ్మం జిల్లాలో బ్లాక్ గ్రానైట్ ఏదైతే కాకతీయులు కట్టినటువంటి హండ్రెడ్ పిల్లర్ టెంపుల్ గ్రానైట్ ఏ రకంగా ఉంటుందో అదే రకమైనటువంటి గ్రానైట్ ను మళ్ళీ తీసుకొచ్చి మరి రెండు సంవత్సరాలుగా అనేక మంది కళాకారులు, శిల్పులు ఆ యొక్క మరి మంటపం సంబంధించినటువంటి పిల్లర్స్ కానీ అన్ని రకాలుగా చెక్కి ఈరోజు సంతోషంగా మనవి చేస్తున్నాను. ఇదే నెల ఫిబ్రవరి చివరి వారంలో ఆ యొక్క మంటపాన్ని తిరిగి, కాకతీయులు కట్టినటువంటి మంటపాన్ని తిరిగి మరి భక్తులకు అంకితం.